హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే మీకంటూ ఈరోజు ఒకటి చెప్పాలనుకుంటున్నాను నేను. అయితే వడ్డీ లెక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మనం ఎవరికైనా వడ్డీలకి ఇచ్చినవి అవి కొంతమందికి రాకుండా వేరే వాళ్ళ ఇంటి దగ్గర పోయి చేయించుకుంటారనమాట. అయితే అంటే ఇప్పుడు మ్యాక్సిమం అందరికి వస్తాయనుకోండి, కానీ రాని వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పి మా ఫ్రెండ్ ఒక వీడియో తీసింది ఫ్రెండ్స్. మీకైతే అది చూపించాలనుకుంటున్నాను నేను, చూసేయండి. చాలా ఈజీ అండి. నాకైతే రావు లెక్కలు చేసేది, అంటే వడ్డీ లెక్కలు రావు. అంటే కొంచెం పెన్ను ఉండాలి, పేపర్ ఉండాలి, ఇట్లా క్యాలిక్యులేటర్ ఉండాలి ఫోన్లో, అవన్నీ ఉంటేనే చేస్తాను అనమాట. నోటి లెక్కల ద్వారా ఆ పాప చాలా ఈజీగా చెప్పింది మా ఫ్రెండ్. మీకైతే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, చూసేయండి వీడియో. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగా నేర్చుకున్నాను నేనైతే. మీరు కూడా నేర్చుకోండి, చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Hi friends, నేను కవిత వాళ్ళ ఫ్రెండ్ అనమాట. మీకు ఒక ట్రిక్ చెప్తాను. అదేంటంటే సింపుల్ ఇంట్రెస్ట్ గురించి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మనం అందరం ఇంట్రెస్ట్ ఎంత తీసుకున్నాం, ఇంట్రెస్ట్ అంటే 1.5కి తీసుకున్నాం, 2 రూపీస్కి తీసుకున్నాం. కొంతమంది దొరకపోతే వాటం వచ్చి 3 రూపీస్ కూడా కార్పొరేషన్లో తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు జస్ట్ మీకు చూడండి, 1.5 రూపీస్కి అండ్ 2 రూపీస్కి ఎట్లా క్యాలిక్యులేషన్ చేసుకోనో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ 1.5 అనేది ఎందుకంటే జస్ట్ 100కి ఫ్రెండ్స్, జస్ట్ 100కి 1.5, ఇక్కడ 100కి 2 రూపీస్. ఇక్కడ చూడండి, ఫస్ట్ 2 రూపీస్ చేద్దాం. 100కి ఎంత ఫ్రెండ్స్? 2 రూపీస్. అదే 1000కి అయితే 20 రూపీస్, 1000కి 20 రూపీస్. అదే 10,000కి అయితే 200, 10,000కి ఎంత? 200. అదే 1 lakh అయితే 2000. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఈ 2000 దేనికి, మంత్కే ఇయర్కే అట్లా కన్ఫ్యూజన్ పడుకోకుండా జస్ట్ ఈ 1 lakh ఎంత అయింది? 2000 అనమాట. ఈ 2000 అయింది 1 మంత్కి, 2000 ఎంత? 1 మంత్కి, 2000 1 మంత్కి. ఇప్పుడు మనము 1 lakh అప్పు తీసుకున్నాం ఫ్రెండ్స్, తిరిగి ఒక 3 మంత్స్కి ఇచ్చామనుకోండి, 3 మంత్స్ కదా, 1 మంత్కి ఎంత? 2000. అప్పుడు 3 into 2000 ఎంత ఫ్రెండ్స్? 6000, 6000. ఇలా ఫ్రెండ్స్. ఒకవేళ 1000 తీసుకుంటే ఎంత? మంత్కి 20 రూపీస్. అదే 12 మంత్స్కి 1000 తీసుకుంటే 1000కి ఎవరికి తీసుకోరు. ఫర్ ఎగ్జాంపుల్ 10,000 తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మంత్కి ఎంత? 200. ఇయర్కి ఎన్ని మంత్స్? 12. 1 ఇయర్ తర్వాత మనం ఆ అప్పుని తిరిగి వాళ్ళకి ఓనర్స్ వాళ్ళకి ఇచ్చేటకైతే 12 మంత్స్ ఇంటూ 200 ఎంత ఫ్రెండ్స్? 24 00, 12 2 జా 24, 00, 2400. మనం ఎంత తీసుకున్నాం ఇక్కడ? 10,000. 10,000 ప్లస్ 2400 ఎంత? 12,400. సో ఇప్పుడు వాళ్ళకి ప్రాఫిట్ ఎంత అండి? మనకు వడ్డీకి ఇచ్చినందుకు, 10,000 వడ్డీకి ఇచ్చినందుకు వాళ్ళ ప్రాఫిట్ ఎంత? ఇయర్లీ ఏ పని కష్టం లేకుండా 2400 ఫ్రెండ్స్. ఇది 2 రూపీస్కి. ఇప్పుడు 2 రూపీస్ కాబట్టి ఈజీగా చేయగలము. అదే 1.5 రూపీస్కి ఎంత అంటే ఇక్కడ చూడండి, 100కి ఎంత? 1.5 అంటే 1 రూపాయ 50 పైసలు, 1 రూపాయ 50 పైసలు అంటే 150 పైసలు 100కి. ఇప్పుడు ఇక్కడ 1000కి ఎంత? 15 రూపీస్. 1000కి జస్ట్ ఇక్కడ పాయింట్ తీసేస్తే ఇంటూ ఇక్కడ జీరోతో యాడ్ చేస్తే జీరో అయిపోతుంది. 15 రూపీస్, 1000కి 15 రూపీస్. అదే 10,000కి అయితే 150. నేనేం చెప్పాను ఫ్రెండ్స్, జస్ట్ జీరో యాడ్ చేసుకో. అదే 1 ల్యాక్ అయితే 1500, 1 ల్యాక్ అయితే 1500. చూడండి, 1 ల్యాక్ ఎంత? 1500. అదే 10 ల్యాక్స్ తీసుకుంటే 15,000, 10 ల్యాక్స్ తీసుకుంటే 15,000 ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం దీన్ని, ఇప్పుడు నేను 1 ల్యాక్ తీసుకున్నాను అనుకోండి, అప్పు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 5 మంత్స్కి అయిందనుకోండి, ఎంత? 10,000కి అనుకోండి, 5 మంత్స్ కదా, ఎంత ఇక్కడ? 150. అప్పుడు ఎంత ఫ్రెండ్స్? 15 5 ఎంత? 75, 750 అనమాట మనం వాళ్ళకి ఇవ్వాల్సింది. 10,000 ప్లస్ 750 ఫ్రెండ్స్. ఇట్లనే అన్నమాట వాళ్ళ వడ్డీ లెక్కలు వ్యాపారస్తులు లాభం పొందేది. ఇది సింపుల్ వే ఫ్రెండ్స్. ఎవరైనా సరే రాకపోతే ఫస్ట్ ఇట్లా చేయాలి. ఏంటబ్బా అంతా చెప్పింది, తర్వాత అసలుకు మనము ఎప్పుడు తీసుకున్నాం, ఎప్పుడు ఇవ్వాలి, ఇది తెలియాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంత్స్ ఎలా, డేట్స్ ఎలా, ఎక్కడి నుంచి ఇయర్లో నుంచి ఇయర్లో ఎట్లా తీసేయాలో మేము క్లారిటీగా చెప్తాను. అంతే ఫ్రెండ్స్, లైక్ అండ్ సబ్స్క్రైబ్.